హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈరోజు వీడియోలో నేను కాలర్ డ్రెస్ కటింగ్ చేసాం కదండి, ఆ డ్రెస్ అనేది స్టిచ్చింగ్ చేసుకుందాము. ముందుగా మనం ఉక్సులు పెడతాం కదా ఎదర కాలర్కి, ఎదర మనకి నెక్ అనేది దిగటానికని తల దిగటానికి మనం ఎదర ఉక్సులు పెడతామండి. ఆ ఉక్సులు పెట్టడానికి ఒక ఫోర్ ఇంచెస్ అలా కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా మనం ఒక క్లాత్ అనేది తీసుకుని ఈ మెడ చుట్టూరు కూడా ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలండి. చూడండి ఏ విధంగా స్టిచ్చింగ్ చేస్తున్నానో. ఈ విధంగా ఒక క్లాత్, వెడల్పు క్లాత్ అనేది తీసుకుని ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆ పీస్ని అనేది కట్ చేసేసేద్దామండి నెక్ చుట్టూరు. చూడండి, ఈ విధంగా ఆ పీస్ని అనేది కట్ చేసేసేద్దాము. కట్ చేసి చూడండి, మధ్యలోకి మనం ఉక్సులు పెడతాం కదా, ఆ మధ్యలో ఉక్సులు పెట్టడానికి కూడా ఈ విధంగా కట్ చేయాలి. కుట్టు కట్ చేయకుండా కట్ అవ్వకుండా కట్ చేయాలండి. చూడండి, ఈ విధంగా కట్ చేసిన తర్వాత చిన్న చిన్న టాకాలు ఈ విధంగా పెట్టుకున్నట్లయితే మనకి నెక్ అనేది ఈజీగా తిరుగుతుందండి. చూడండి, చాలా సింపుల్గా ఈ నెక్ వేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా టాకాలు పెట్టేసిన తర్వాత ఇప్పుడైతే ఈ విధంగా నెక్ అనేది తీసేసి మనం మళ్ళా ఒక కుట్టు దానిపైన వేయాలండి. ఈ విధంగా వేసినట్లయితే కుట్టు పైన చాలా నీట్గా ఉంటుందండి. మనం క్లాత్ అనేది కింద లైనింగ్ వేసాం కదా ముక్క మెడకి, ఆ మెడ ముక్క ఇది పైన మెయిన్ క్లాత్ సరి చేసుకోవాలండి. దీనికి లైనింగ్ ఏమీ లేదండి, మామూలుగానే యూనిఫామ్ కదా, యూనిఫామ్కి లైనింగ్స్ ఉండవు కదా. చూడండి, ఈ విధంగా మనం నెక్ అనేది చాలా సింపుల్గా వేసేసుకోవచ్చు. చాలా నీట్గా వస్తుందండి ఈ విధంగా ముక్క తిప్పినట్లయితే. నెక్స్ట్ మనం ముక్క తిప్పాం కదా, ఆ ముక్కను రౌండ్గా కట్ చేసేసుకుని ఈ విధంగా దానికి అటాచ్ చేసేసుకోవాలి. అటాచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కూడా జాయింట్ చేసేసుకుందాము. జాయింట్ చేసుకుని చూడండి ఏ విధంగా వచ్చిందో. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కూడా జాయింట్ చేసేసుకుందాం. షోల్డర్ రెండు సమానంగా ఉండేటట్లు చూసుకుని మనం జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా జాయింట్ చేసుకున్న తర్వాత చూడండి, డబల్ కుట్ అనేది వేయాలండి. ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. నెక్స్ట్ చూడండి, హ్యాండ్స్ అటాచ్ చేసుకుందాము. హ్యాండ్స్కి ఆమ్ హోల్లో లోతు ఉన్న వైపున ఆమ్ హోల్లో లోతు వచ్చేటట్టు పెట్టి మనం హ్యాండ్స్ అనేది అటాచ్ చేయాలి. ఈ విధంగా అటాచ్ చేసినట్లయితే చూడండి, మనం ముందరే మార్కింగ్ పెట్టుకోవాలండి, ఎటు ఆర్మ్ హోల్ వస్తుందా అనేది. అట్లా పెట్టుకున్నట్లయితే మనం వేయడానికి చాలా సింపుల్గా ఉంటుంది. హ్యాండ్స్ ఈ విధంగా టూ హ్యాండ్స్ కూడా హై చేసిన తర్వాత కింద మనము హ్యాండ్స్కి అనేది ఈ విధంగా చిన్నగా ఒక వన్ ఇంచి మడత పెట్టుకుని ఈ విధంగా హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. ఈ విధంగా మడత పెట్టుకుని డబల్ కుట్టు అనేది వేయాలండి. చూడండి, ఈ విధంగా డబుల్ కుట్టు అనేది వేయాలి. చాలా సింపుల్గానే అయిపోతుందండి కాలర్ నెక్ కూడా, కాకపోతే మనకి వేసే విధానం అనేది తెలియాలి. ఇప్పుడు కాలర్ కట్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా మనం బ్యాక్ పార్ట్ ఉంది కదా, బ్యాక్ పార్ట్కి మధ్యకి ఈ విధంగా హోల్డ్ చేసి నెక్కులు అనేది ఎంత వస్తున్నాయో చూసుకోవాలి. చూసుకున్న తర్వాత మనం ఇప్పుడు చూడండి, నేనైతే ఫైవ్ థర్టీ అలా పెడుతున్నాను. చిన్న పాపదే కదండి ఇది, నెక్ అంతగా రాదు. చూడండి, ఇక్కడ వరకు పెడుతున్నాను. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు మార్కింగ్ అనేది ఈ విధంగా టేప్తో మార్కింగ్ చేసుకుందాము. ఖర్చుతో కలిపి మనం పెట్టుకోవాలండి మార్కింగ్. ఈ క్రేయాన్ కనిపించట్లేదు, క్రేయాన్ నాకు అందుబాటులో అది మార్కర్ లేదండి, దాంతో గీస్తాను. ఇది క్రేయాన్ సరిగ్గా కనిపించట్లేదు. ఈ విధంగా మనం మార్కింగ్ చేసేసుకుని ఇప్పుడు ఆ పీస్ అనేది వేరుగా సపరేట్ చేసుకుందాము. అలా సపరేట్ చేసుకున్న తర్వాత మనం షేప్ అనేది గీసుకోవాలి మెడకి, అదే కాలర్కి. కాలర్ షేప్ గీసుకుని కట్ చేసేయాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా పీస్ తీసేసేద్దాము. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెండు పీసులు చూడండి, ఇక్కడ ఈ విధంగా మార్కింగ్ చేసేసుకుందాము. వాళ్ళు వేయమన్న దాన్ని బట్టి మనం కాలర్ కొంచెం వెడల్పైన వేసుకోవచ్చు, కొంచెం చిన్నగా అయినా వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అవి డబల్ తీసుకున్నాను కదండి, కాలర్కి కొంచెం మందం కావాలి కదా, అందుకని డబల్ క్లాత్ అనేది తీసుకున్నాను. ఆ డబల్ క్లాత్ని ఈ విధంగా కిందకి రెండు పాయింట్లు, కిందకి రెండు పార్ట్లు, పైకి రెండు పార్ట్లు, ఈ విధంగా డబల్ డబల్ క్లాత్లు అనేది మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఆ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే మనకి కాలర్కి క్లాత్ అనేది రెడీ అయిపోతుంది. కాలర్ వేయడానికి ఈజీగా ఉంటుంది. ఈ రెండు ఇప్పుడు జాయింట్ చేసుకుందాం. చిన్నగా అనేది హోల్డ్ చేయాలి. ఇదిగో చూపిస్తున్నాను చూడండి. చిన్నగా ఈ విధంగా హోల్డ్ చేసినట్లయితే హోల్డ్ చేసినట్లయితే మనం నెక్ దగ్గర ఊరికి సింపుల్గా మనం స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా ఈ విధంగా స్టిచ్చింగ్ చేయాలి.
ఈ విధంగా చేసేసిన తర్వాత ఇప్పుడు మనం నెక్ అనేది వేద్దామండి కాలర్ని. చూడండి ఏ విధంగా వచ్చిందో. ఈ కాలర్ని ఇప్పుడు మనం డ్రెస్కి అటాచ్ చేద్దాము. డ్రెస్కి కూడా మనం మార్కింగ్ చేసుకోవాలి. మనం మెడ మీద ఉంది కదండి, బ్యాక్ పార్ట్లో మెడ మీద షోల్డర్ దగ్గర నుంచి రెండు షోల్డర్లు పట్టుకుని మనం మార్కింగ్ చేసుకున్నట్లయితే, ఇది కూడా సేమ్ అదే విధంగా మార్కింగ్ చేసుకున్నట్లయితే మనకి ఈజీగా వేయటానికి అవకాశం ఉంటుందండి. ఎక్కువలు తక్కువలు రాకుండా ఉంటుంది. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు మెడకి అటాచ్ చేసేద్దాము క్లాత్ని. చూడండి ఈ విధంగా క్లాత్ని అటాచ్ చేసేయాలి. మీకు క్లారిటీగా అర్థమవుతుందని అనుకుంటున్నానండి నేను. ఒకవేళ ఏమన్నా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, వివరంగా వివరిస్తాను ఎక్కడ ఏది వచ్చేది. చూడండి ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసుకుందాము. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు డబల్ కుట్ అనేది వేయాలండి. చూడండి ఈ విధంగా మరొకసారి మనం డబల్ కుట్ అనేది వేయాలి. అప్పుడు కుట్లు అనేది ఊడకుండా చాలా నీట్గా ఉంటుందండి. స్టిచ్చింగ్ కూడా బాగుంటుంది, కాలర్ నెక్ కదా. చూడండి ఈ విధంగా డబల్ కుట్ అనేది వేసేసిన తర్వాత మనం ఇప్పుడు జాయింట్ చేసేసుకుందాము డ్రెస్ని. చూడండి ఏ విధంగా వచ్చిందో కాలర్, ఈ విధంగా వచ్చిందో చూడండి కాలర్. ఇప్పుడు మనం జాయింట్ చేసేసుకుందాం. హ్యాండ్స్ దగ్గర వాళ్ళకి ఎంత లూజ్ కావాలో అంత లూజ్ పెట్టి ఈ విధంగా జాయింట్ చేసేసుకోవాలి. దారం ఊడిపోయిందండి, తెగిపోయింది. చూడండి ఈ విధంగా మనం జాయిన్ చేసేసుకుందాము. మనం నడుం దగ్గరికి మార్కింగ్ చేసుకోవాలండి ముందుగానే. మనం ముందుగానే మార్కింగ్ చేసుకున్నట్లయితే మనం కుట్టేటప్పుడు ఈ చాలా ఈజీగా ఆ మార్కింగ్ ప్రకారం మనం కుట్టేసుకోవచ్చండి. చూడండి ఈ విధంగా డబల్ కుట్లు అనేది వేయాలి. ఆ ఎక్స్ట్రా ఉన్న పీస్ని కూడా మనం కట్ చేసేసుకుందాము. చూడండి ఏ విధంగా రెండు మూడు కుట్లు అనేది వేసినట్లయితే చాలా బాగుంటుంది. చూడండి ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకుని ఎక్స్ట్రా పీస్ కట్ చేసేద్దాము. అలాగే రెండో వైపుని కూడా జాయింట్ చేసేసుకుందామండి.
టూ సైడ్స్ కూడా ఈ విధంగా జాయింట్ చేసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా టూ సైడ్స్ కూడా జాయింట్ చేసుకుందాము. జాయింట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం సైడ్ క్రాస్లు అనేది స్టిచ్చింగ్ చేసుకుందాము. చూడండి, సైడ్ క్రాసులు ఈ విధంగా సైడ్ క్రాసులు కూడా కుట్టేసుకున్నట్లయితే డ్రెస్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఈ సైడ్ క్రాసులు చూడండి చాలా నీట్గా వస్తాయి, చూపిస్తాను. మనం ఓ ఎక్కువగా క్లాత్ తీసుకున్నట్లయితే దానికి ఎక్కువగా మడత పడిపోద్దండి. అలా కాకుండా ఎంత కావాలో అంతే తీసుకున్నట్లయితే చాలా నీట్గా వస్తుంది. చూడండి, ఈ విధంగా తిప్పుకోవాలి. అక్కడ సూది కిందకి దించేసి మాత్రమే తిప్పాలండి. అలా తిప్పిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ సైడ్ ఈ విధంగా మడత పెట్టి స్టిచ్చింగ్ చేయాలి. చూడండి, ఈ విధంగా. ఇప్పుడు మళ్ళీ అక్కడ సూది దించేసి మళ్ళీ తిప్పుకోవాలి క్లాత్. ఆ విధంగా క్లాత్ తిప్పేసినట్లయితే చూడండి, ఇప్పుడు ఈ విధంగా కూడా మనం ఒక ఒకవేళ ఎక్కువగా క్లాత్ ఉన్నట్లయితే ఆ విధంగా చిన్నగా ఈ విధంగా మడత పెట్టేసేసి స్టిచ్చింగ్ చేయాలండి. ఇప్పుడు దీనికి కూడా మళ్ళీ సైడ్ అనేది ఒక కుట్టు వేయాలి. అప్పుడే ఫినిషింగ్ చాలా బాగుంటుంది. అలా వదిలేయకూడదండి ఒక కుట్టుతో. చూడండి, ఇప్పుడు ఇది ఈ విధంగా కూడా ఇటు చివరి నుంచి ఇటు చివర వేయాలి. అలా వేసిన తర్వాత ఇప్పుడు ఫైనల్గా మనం కింద కింద కూడా ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే ఇవి డ్రెస్ అనేది కంప్లీట్ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. కింద కూడా వన్ ఇంచ్ పాదం ఇంచు గ్యాప్తో మళ్ళీ ఇంకొక కుట్టు వేయాలి. చూడండి, ఇటు తిప్పి కూడా మళ్ళీ ఇంకొక కుట్టు వేసినట్లయితే ఈ డ్రెస్ అనేది కంప్లీట్ అయిపోతుందండి. చూడండి, ఈ విధంగా ఇంకొక కుట్టు అనేది వేయాలి. వేసినట్లయితే డ్రెస్ అనేది మనకి అయిపోయిందండి. ఇప్పుడు చిన్నగా నడుము దగ్గర అనేది ఈ విధంగా టాకాలు అనేది పెట్టుకున్నట్లయితే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా టాకాలు పెట్టుకోవాలి. అప్పుడు చాలా బాగా కనిపిస్తుందండి షేపు. ఈ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you so much.